మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో మనకు Vaikuntha Ekadashi ప్రయుక్త అధ్యయనోత్సవాలు నేటితో తొమ్మిదో రోజు వచ్చింది. ఈ తొమ్మిది రోజుల్లో మనకు రోజు కూడా భద్రాచల రామచంద్ర స్వామి వారు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ అవతారాలు నిన్నటి వరకు పూర్తి చేసుకొని ఈరోజు కృష్ణావతారంలో స్వామి దర్శనమిస్తున్నారు. ఈ యొక్క రామకృష్ణ అవతారాలు చాలా గొప్పవి. అలాంటి ఈ కృష్ణావతారంలో ఈరోజు అవతరించినటువంటి రామచంద్రమూర్తిని మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మనకు ఉయ్యాలలో వేసి లాలలు జోలలు కార్యక్రమం అంతా కూడా చేసి ఆ యొక్క ఎంతోమంది భక్తులు, సుమారుగా కొన్ని వేల మంది భక్తులంతా కూడా వచ్చి ఆ యొక్క లాల జోల కార్యక్రమాన్ని చూసి ఎంతోమంది సంతోషించి ఆ తర్వాత స్వామివారు ఆ యొక్క కృష్ణావతారంలోనే బయలుదేరి కళ్యాణ మండపంలోకి వెళ్ళి అక్కడ కొంత సమయాన్ని ఉంచి అక్కడ భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. ఆ తర్వాత స్వామి తిరువీధి సేవగా గోవిందరాయ స్వామి వారి యొక్క సన్నిధికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి మరలా ఆలయానికి చేరుకుంటారు. ఆలయంలో చేరుకుని దర్బార్ సేవ పూర్తయిన తర్వాత ఈ యొక్క అలంకార పరిసమాప్తి ఈ రోజుతో పూర్తవుతుంది. ఈ రోజుతో మనకు తొమ్మిది అలంకారాలు పూర్తయినాయి. మళ్ళీ ఇంకొక అవతారం, పదో అవతారం కలిక అవతారం ఉంటుంది. ఈ కలిక అవతారం ఎప్పుడంటే Vaikuntha Ekadashi మనకు శుక్రవారం అయింది. తిరుగు శుక్రవారం నాడు మళ్ళీ మనకి ఈ కలిక అవతారం ఉంటుంది. పదో అవతారం దశావతారాల్లో కలిక అవతారం మనకు తిరుగు వారంలో శుక్రవారం నాడు ఉంటుంది, మళ్ళీ శుక్రవారంలో. అయితే రేపటి రోజున భద్రాచల క్షేత్రంలో చాలా గొప్పగా జరిగే ఉత్సవం ఈ యొక్క తెప్పోత్సవ కార్యక్రమం. రేపు సాయంత్రం సాయంత్రం సుమారుగా నాలుగున్నర ప్రాంతంలో స్వామివారు సీతా లక్ష్మణ సమేతుడై ఈ యొక్క ఆలయం నుంచి బయలుదేరి ఈ యొక్క హంసవాహనంపై ఆనందంగా విహారం చెంది ఆ యొక్క భక్తులందరికీ కూడా దర్శనాన్ని ఇచ్చి ఆ యొక్క హంసవాహనంపై స్వామి మరలా వస్తారు. తర్వాత మరుసటి రోజు పదో తారీఖు నాడు ఉదయం మనకు ఐదు గంటలకు ద్వార దర్శనం ఉంటుంది. అంటే వైకుంఠ ద్వారంలో మనకు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి ఈ రామచంద్రుడు గరుడ వాహనం మీద, అలాగే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి సీతామహాలక్ష్మి గజవాహనం మీద, అలాగే రామానుజ స్వరూపుడైనటువంటి శ్రీ లక్ష్మణస్వామి హనుమంత వాహనం పైన, అలాగే ఇంకొక వాహనంలో గోదాదేవి, మనకు ధనుర్మాసం ఇప్పుడంతా కూడా ఈ యొక్క గోదాదేవి ప్రత్యేకంగా ఒక వాహనంలోను, అలాగే రామానుజుల వారు నమ్మాళ్ళ వారు ఇద్దరు కూడా ఒక వాహనంలోను, ఐదు వాహనాల్లో మనకు రేపు ఉదయం ఆ పదో తారీఖు నాడు ఉదయం ఐదు గంటలకు ద్వార దర్శనం తెరుచుకుంటుంది. ఆ యొక్క ద్వార దర్శనంలో ఎవరైతే భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర మహాప్రభువును దర్శిస్తారో వారందరికీ కూడా సకల ఐశ్వర్యాలు కలిగి ఆయురారోగ్యాలతో గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఎంతో ఆయురారోగ్యాలతో ఉంటారు. కాకపోతే అందరము కూడా ఇక్కడికి వచ్చి మనం చూడగలిగేది అనేది మనకు ఉండదు. కాబట్టి ప్రచార మాధ్యమాల్లో కూడా మనకు ఈ యొక్క Vaikuntha Ekadashi ఉత్సవాన్ని చూడొచ్చు. కాబట్టి అందరూ కూడా ప్రాతకాలంలో నాలుగు గంటలకల్లా లేచి స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని మన ప్రచార మాధ్యమాల ముందు కూర్చున్నా, మన టీవీ ముందు కూర్చున్నా కూడా ఈ యొక్క వైకుంఠ ద్వారాన్ని మనం చక్కగా తిలకించవచ్చు. అలా రాలేని వారు, వృద్ధులు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు వీరంతా కూడా ఆ యొక్క మాధ్యమాల్లో చూసి మీకు కూడా ఇక్కడ వైకుంఠ ద్వారానికి వచ్చి భద్రాచల క్షేత్రంలో వైకుంఠ ద్వారం ముందు కూర్చొని చూస్తే ఎంత ఫలితం దక్కుతుందో, రాలేని వారందరికీ కూడా ఇంటి దగ్గర కూర్చొని రామనామ స్మరణ మనసులో శ్రీరామ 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 అనుకుంటూ ఎవరైతే ఈ యొక్క Vaikuntha Ekadashi ని మాధ్యమాల నుంచి దర్శించినా కూడా వారికి కూడా వైకుంఠ ద్వారం దగ్గర కూర్చొని చూసినంత సత్ఫలితం వారందరికీ కూడా తగ్గుతుంది. కాబట్టి అందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని భద్రాచల దివ్యక్షేత్రంలో ఈ చాలా గొప్ప ఈ రెండు ఉత్సవాలు చాలా గొప్పగా జరుగుతాయి భద్రాచల క్షేత్రంలో. ఒకటి Vaikuntha Ekadashi ప్రయుక్త అధ్యయనోత్సవాలు, మరలా మనకు చైత్రమాసంలో చైత్రశుద్ధ నవమి నాడు మనకు ఈ యొక్క రామ కళ్యాణం, ఈ రెండు ఉత్సవాలు బాగా జరుగుతాయి. భక్తులంతా కూడా ఈ ఉత్సవాలను తిలకించి రామానుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క Vaikuntha Ekadashi ఉత్సవంలో చాలా ప్రత్యేకత అంటే భక్త రామదాసు గారు ఇక్కడ తహసీల్దారుగా మనకు ఇక్కడ ఆలయంలో వారు పనిచేశారు. చేసి ఆలయ గోపురాలు కట్టడం, ఆభరణాలు చేయించడం, ఇవన్నీ కూడా భక్త రామదాసు గారు తహసీల్దార్గా. అందుకని ఇక్కడ ఎవరైతే భద్రాచల క్షేత్రంలో తహసీల్దార్గా ఉంటారో వారు రేపు Vaikuntha Ekadashi ఉత్సవం అంతా కూడా వారి చేతుల మీదుగా జరుగుతుంది. ఆ రోజు జరిగే స్వామి అభిషేకం దగ్గర నుంచి వస్త్రాలంకరణ ఇవన్నీ కూడా వారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా ఆ తహసీల్దార్ గారు అందజేస్తారు. వైకుంఠ ఉదయం తెల్లవారుజామున జరిగే అభిషేకం కానీ, తర్వాత వైకుంఠ ద్వారంలో కానీ మొదటి పూజ ఎంఆర్ఓ గారికి ఉండడం అనేది ఇక్కడ ఆ యొక్క భక్త రామదాసు గారు వారికి కలిగించినటువంటి అదృష్టం. అంటే భక్త రామదాసు గారిగా వారిని తీసుకొని వారి యొక్క స్థానంలో వీరికి ఈ యొక్క అర్చనాదులు జరగడం కూడా భద్రాచల క్షేత్ర విశిష్టత. వైకుంఠ మన శ్రీరామనవమి నాడు ఎలా అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఆ తలంబ్రాలు ఇవన్నీ ఉంటాయో, అలాగే ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మనకి ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం Bhadrachalam లో Vaikuntha Ekadashi ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదవ రోజు ఈరోజు శ్రీ Krishnavataram అలంకారం స్వామివారికి చేయడం అయింది. ఈ సందర్భంగా వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ, స్వామివారి దర్శనం భాగ్యంలో ఏ విధమైన తొక్కిసలాట లేకుండా ఏర్పాటు చేయడం అయింది. అలాగే రేపు తెప్పోత్సవంకు, ఎల్లుండి వైకుంఠ మన Vaikuntha Ekadashi ద్వార దర్శనానికి కూడా అన్ని ఏర్పాట్లు అన్ని శాఖల సమన్వయంతో శ్రీయుత జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సౌకర్యాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం.
జై శ్రీరామ్ అండి అందరికి. ఇక్కడ స్వామివారి Bhadrachalam లో స్వామివారికి అంగరంగ వైభవంగా మనకి ముక్కోటి ఉత్సవాలు జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ తొమ్మిది రోజుల్లో కూడా స్వామివారికి మేము చాలా సంతోషంగా కోలాటానికి వస్తున్నాము. ఇక్కడ మాది Bhadrachalam ఏ లోకలు. ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడం కోసం మేము ఎంతో ఉత్సాహంగా వస్తాము. ఇక్కడ స్వామివారికి ఆ అనేక రకాలుగా సేవలు చేసుకుంటాము. ఆ ఇక్కడ ఇప్పుడు ఇందులో ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ స్వామివారికి తొమ్మిదో రోజు Krishnavataram. ముక్కోటి ఉత్సవాలలో భాగంగా తొమ్మిదో రోజు Krishnavataram జరుగుతుంది. ఈ అవతారం కోసం మేము చాలా ఎప్పుడు ఈ అవతారం కోసం స్పెషల్ గా ఎదురు చూస్తూ ఉంటాము. అంటే మంచిగా అలంకరణ చేసుకొని స్వామివారికి ఇష్టమైన గోపికల్లాగా మేము రావాలని మాకు చాలా సంతోషంగా ఉంటది. మేము అందుకే వస్తున్నాము. రోజు ప్రతిరోజు మానకొండ స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నాము మేము. అయితే రేపు స్వామివారికి తెప్పోత్సవం ఉంటది. తెప్పోత్సవంలో భాగంగా భాగంగా కూడా మేము చాలా సంతోషంగా అందరం పాలు పంచుకోవాలనుకుంటున్నాం. Bhadrachalam సారపాక నుంచి మేము ఎప్పుడు ఆసక్తిగా స్వామివారిని సేవలో పాల్గొనడానికి వస్తూ ఉంటాము. ఆ, ఇలా మాకు ఈ భాగ్యం కలిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులతో మేము బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము శ్రీకృష్ణ ప్రేమ కోలాట భజన మండలి నుండి వచ్చామండి. ఆ కోలాటం సేవ ద్వారా మాకు ఈ రామాలయంలోని అవకాశం వచ్చింది. ఈ తొమ్మిది రోజులు మేము ఈ సేవ చేసుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్. మేము Bhadrachalam గ్రామస్తులం అండి. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ తెప్పోత్సవం, శ్రీరామనవమి చూసుకుంటున్నాము, ద్వార దర్శనము. అయితే మేము ఇప్పుడు కొత్తగా కోలాటం నేర్చుకున్నాము శ్రీకృష్ణ భజన కోలాట మండలి తరపు నుంచి. ఈ తొమ్మిది రోజులు కోలాటం వేయడానికి వస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా గురువు గారు సుభద్ర మేడం చాలా శ్రద్ధగా మాకు నేర్పించారు. మేము తెప్పోత్సవం కూడా రేపు వెళ్తున్నాము. ఇక్కడ చూడడం, ఇక్కడ Bhadrachalam లో మేము ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. రామయ్య తండ్రిని దర్శించుకోవడం కానీ ప్రతిదీ మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మేము Bhadrachalam వాస్తవంలో చెప్పుకోవడానికి కూడా చాలా గర్వపడతాము.